హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. సూదిలో దారం ఎక్కించుకోవడానికి చాలా ఇబ్బంది అయితే పడుతుంటాం కదండి. నేను చెప్పే టిప్స్తో అయితే చాలా ఈజీగా సూదిలో దారం అయితే ఎక్కించుకోవచ్చండి. ఆ tips ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. ఇప్పుడైతే టిప్ నంబర్ వన్ అండి. మనం ఈజీగా సూదిలో దారం ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తానండి మీకు. ఇక్కడ ఉంది కదా, ఇలా వేల్లో అయితే ఫస్ట్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకొని ఇలా దారం అరచేతిలో అయితే ఉండాలి. తర్వాత మనం కరెక్ట్ బొక్క ఉండే కాడ దారం మీద పెట్టి సూది హోలు ఇలా రఫ్ చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుందండి మనకు. ఇలా ఒక టూ సెకండ్స్ అయితే రఫ్ చేస్తే చూడండి వచ్చేసింది కదా. వచ్చిన తర్వాత అయితే మనం ఇలా ఈజీగా బయటకైతే తీసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఈజీగా వచ్చేసింది చూడు. మనకు దారం అనేది మనకి ఎంత కావాలో అంత ఇది చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ టూ అండి. ఇప్పుడు మనం బ్రష్ని యూజ్ చేసి దారం ఎలా ఎక్కియాలో చూపిస్తానండి. మనం ఏదైనా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే యూజ్ చేస్తుంటాం కదండి, థ్రెడ్ అయితే రెండు పొరలు మూడు పొరలు అలా ఈజీగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బ్రష్ పైన ఎక్కువ శ్రమ లేకుండా ఇలా బ్రష్ పైన పెట్టి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఎక్కించుకోవాలండి. ఇక్కడ హోల్ ఉంది కదా, కరెక్ట్ పెట్టాలి మధ్యలో. పైన అయితే దారం వచ్చింది కదా, ఇలా నిదానంగా తీసుకోవాలన్నమాట. చూడండి ఈజీగా ఇలా ఎక్కే ఎక్కించుకోవచ్చండి. చూడండి ఈజీగా అయితే ఎక్కించుకున్నానండి నేను. ఇలా ఇది అందరికీ యూజ్ అవుతుందండి, మనకు పెద్దవాళ్ళకి కానీ మనకు కానీ ఎవరికైనా కానీ. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు టిప్ నెంబర్ త్రీ, ఈ కాయిన్ సహాయంతో అయితే సూదిలో దారం అయితే ఎక్కిస్తానండి. మనకు దీనికి ముందుగా బూజు దులిపే పరకతో అయితే ఒక పుల్ల అయితే తీసుకుందామండి. ఇలా కట్ చేసుకుంటున్నాను, ప్లాస్టిక్ దండి. ఈ వైర్ సహాయంతో అయితే ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఇలా మధ్యలోకి అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. చూడండి కాయిన్కి అయితే ఇలా మధ్యలో అయితే దూరించాలన్నమాట. కాయిన్ అయితే మనం ఏ కాయిన్ అయినా తీసుకోవచ్చండి, రూపాయి కాయిన్ అయినా టూ రూపీస్ కాయిన్ అయినా. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని చూడండి, ఇలా మధ్యలోకి పట్టుకున్న తర్వాత ఇలా మనము చివరన ఇలా ప్రెస్ చేసుకోవాలి, దగ్గరికి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకోవాలి కొద్దిగా. చూడండి, కాయిన్ అయితే ఇట్లా క్రాస్లో పెట్ పెట్టేసుకొని మనము ఇలా ఈజీగా సూదికి అయితే ఎక్కించచ్చండి వైర్ అయితే. ఇప్పుడు వైర్ ఎక్కించాను కదా, ఇందులోకి మనం దారం అయితే ఎక్కించుకుందామండి. చూడండి, ఫస్ట్ ఈ వైరు సొందులోకి అయితే ఎక్కించుకోవాలి. చూడండి, ఎక్కించుకున్న తర్వాత ఇలా బయటకైతే ఎగ్గేసేయాలి. చూడండి, ఇక్కడ ఇంకా సూదినైతే ఎగ్గేస్తున్నాను, బయటకి ఎగ్గేస్తున్నాను ఇంకా సూదినైతే. ఇంకా ఇప్పుడైతే సూది అయితే వదిలేసుకుందామండి. ఈ వైరు కూడా తీసేద్దాము. చూడండి, ఇంకొక సైడ్ అయితే తీసుకుందాము. చూడండి, ఈజీగా వచ్చేసింది. ఇక్కడ మనం ఎన్ని పొరలైనా ఎక్కించుకోగలము ఇలా ఒక వన్ రూపీ కాయిన్తో సహాయంతో అయితే. ఇలా వన్ రూపీ కాయిన్ వంద దారాలైనా ఎక్కించుకోవచ్చండి ఒక్క నిమిషంలో అయితే. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్. ఇప్పుడైతే ఇంకా మరొక టిప్ అయింది. ఇలా పేపర్తో అయితే ఈ పేపర్ని క్రాస్ అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చేసుకోవాలి. ఇలా క్రాస్ చేసేసుకొని మనం కత్తెరతో అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకున్నాం కదా. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న పేపర్ దాంట్లో మనము థ్రెడ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చివరన కొద్దిగా గ్యాప్ అయితే ఉండాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి మళ్ళీ. ఇలా అయితే థ్రెడ్ అయితే లోపల పెట్టేసుకున్నాం కదండి. ఇలా ఇప్పుడు సూదిలో అయితే ఎక్కిస్తున్నాను చూడండి. మీకు ఇప్పుడు లోపల నుంచి చివరన పెట్టేసుకుంటాం కదా దారం మనము. ఇంకా ఈ దారాన్ని అయితే ఈజీగా బయటకైతే తీసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇంకా ఈ పేపర్ కూడా తీసేసుకుందాం మనం. చూడండి, ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పేపర్ సహాయంతో అయితే మనం ఎంత ఏజ్ పర్సన్స్ అయినా ఈజీగా ఎక్కించుకోవచ్చండి, ఎవరి సహాయం లేకుండా మనం. ఇప్పుడు టిప్ నెంబర్ ఫైవ్. నేను ఎక్కువ యూజ్ చేసే టిప్ అండి ఇదైతే. మనం మిషన్కి అయితే ఎక్కువ అయితే యూజ్ చేస్తుంటానండి. ఈ చిన్న సూదికి అయితే దారం అయితే ఎక్కిస్తానండి. రెండు పొరలు కానీ మూడు పొరలు కానీ ఈజీగా ఎక్కించుకోవచ్చండి. మనకు నెయిల్ పాలిష్ ఉంటే నెయిల్ పాలిష్ సహాయంతో అయితే. ఇప్పుడు చూడండి, ముందుగా రెండు పొరలు ఇలా చూడండి, ఒక పొర తీసుకున్నాను కదా, ఇలా రెండు పొరలుగా చేసేసుకొని ఇక్కడ దాకా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకొని మనం కట్ చేసుకోకుండా ఉంటుంది కదండి ఈ పార్ట్ అయితే, దీనికి చివరన ఇలా ప్రెస్ చేసుకొని కొద్దిగా నెయిల్ పాలిష్ అయితే అంటించుకుంటానండి. నెయిల్ పాలిష్ అంటించుకొని ఇలా చేయితో ఇలా అనుకోవాలి. తర్వాత ఇంకా ఇప్పుడు చూడండి సూది అయితే తీసుకుంటున్నాను. ఇది చిన్న సూదండి. చూడండి ఇలా ఈజీగా ఎక్కించుకోవచ్చు నెయిల్ పాలిష్ సహాయంతో అయితే. నేను ఎక్కువ యూజ్ చేసేదంటే ఇదేనండి. ఇప్పుడు టిప్ నెంబర్ సిక్స్. ఇప్పుడైతే రెండు పొరలతో అయితే చూపించాను కదండి. ఇంక చూడండి ఇది తీసేస్తున్నాను పక్కాకైతే, మళ్ళీ ఇంకా దారం అయితే తీసుకుంటున్నాను. చూడండి ఇదే దారాన్ని ఇప్పుడు ఇక్కడ చూడండి చూడండి అప్పుడు ఫస్ట్ రెండు పొరలు అయితే ఎక్కించుకున్నాను కదా, ఇప్పుడు చూడండి మూడు పొరలు మీకు చూపిస్తున్నాను. మళ్ళీ డౌట్ రావచ్చు రెండే కదా అని. చూడండి ఒకటి రెండు మూడు. ఇప్పుడు దీనికి కూడా సేమ్ అలానే నెయిల్ పాలిష్ చివరన ఇలా ప్రెస్ చేసుకొని బాగా ఇంకా చివరన అయితే నెయిల్ పాలిష్ అయితే అంటించుకుందామండి. ఎవ్వరి సహాయం లేకుండా మనమే ఈజీగా ఎక్కించుకోవచ్చండి. ఒక్కొక్కసారి పిల్లలు కూడా ఉండరు కదండి, ఎక్కి అంటే వాళ్ళు కూడా పో మమ్మీ, పెద్దవాళ్ళు కూడా పో అవ్వ ఎవరు ఎక్కిస్తారు అంటుంటారు. చూడండి ఇప్పుడు సూది అయితే తీసుకున్నాను. ఇంకా చూడండి ఈజీగా ఎక్కించాను. చూడండి కనిపిస్తుంది కదా మీకు ఈజీగా. ఇలా మనం మూడు పొరలు కానీ రెండు పొరలు కానీ ఈజీగా ఎవరి సహాయం లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఎక్కించుకోవచ్చండి ఒక్కరున్నా కూడా. నా tips కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఇంకా thanks for watching. Bye bye.